మీరు ఎప్పుడైనా గమనించారా? జపాన్ వీధుల్లో మీకు ఒక్కరంటే ఒక లావుగా ఉన్న వ్యక్తి కూడా కనిపించడు. మన దగ్గర పది మందిలో ఐదుగురు ఊబకాయంతో బాధపడుతుంటే అక్కడ ఎనభై ఏళ్ల ముసలివారు కూడా మన ఇరవై ఏళ్ల కుర్రాల కంటే యాక్టివ్గా ఉంటారు. జిమ్కి వెళ్ళరు, గంటలు గంటలు ట్రెడ్మిల్ మీద పరిగెత్తరు. మరి వాళ్ళ పొట్టలెందుకు పెరగవు? వాళ్ళు ఎప్పుడు యవ్వనంగా ఎలా కనిపిస్తారు? వీటికి సమాధానం వాళ్ళ జన్యులో లేదు. కేవలం వాళ్ళు పాటించే కొన్ని పురాతన పద్ధతులు ఉన్నాయి. అవేమిటో ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరి పాయింట్ మీ లైఫ్ స్టైల్ని మార్చేస్తుంది. బరువు పెరగడం సెకన్ల పని, కానీ తగ్గడం మాత్రం హిమాలయాలు ఎక్కడం కంటే కష్టంగా అనిపిస్తుంది. పక్కవాడు స్లిమ్ముగా ఉంటే మనం కుళ్ళుకోవడం సహజం. వాడేం తింటున్నాడు, నేనెందుకు ఇలా ఉన్నాను అనే ప్రశ్న మిమ్మల్ని వేధిస్తుంది. అయితే మీరు జపనీయుల నుండి ఒక పాఠం నేర్చుకోవాలి. వాళ్ళకి ఆరోగ్యం అనేది ఒక అలవాటు. ముఖ్యంగా హర హాచీబు అనే ఒక పద్ధతి వారి జీవితాలను మార్చేసింది. ఇది కేవలం డైటింగ్ కాదు, ఇదొక జీవన శైలి. జపనీయుల fitness secret number one Hara Hachi Bu అంటే మీ కడుపుని ఎనభై శాతం మాత్రమే నింపండి. మనం ఏం చేస్తాం? ప్లేటు ఖాళీ అయ్యే వరకు లేదా కడుపు బిర్రుగా అయ్యే వరకు తింటాం. కానీ మెదడుకి కడుపు నిండింది అనే సిగ్నల్ పంపడానికి ఇరవై నిమిషాల టైం పడుతుంది. మీరు కడుపు నిండా తిన్నారంటే మీరు ఆల్రెడీ ఇరవై శాతం ఎక్స్ట్రా తిన్నారని అర్థం. ఈ ఎక్స్ట్రా ఇరవై శాతమే మీ పొట్ట దగ్గర కొవ్వుగా పేరుకుపోతుంది. జపనీయులు ఆ ఇరవై శాతం గ్యాప్ ఉంచడం వల్లే వారి జీర్ణక్రియ ఒక మిషన్ లాగా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. సీక్రెట్ నెంబర్ టూ, ప్లేట్ సైజును మారిస్తే లైఫ్ మారుతుంది. ఇది వినడానికి చిన్నగా అనిపించవచ్చు, కానీ దీని వెనుక పెద్ద సైకాలజీ ఉంది. జపనీయులు భోజనాన్ని చిన్న చిన్న గిన్నెల్లో చిన్న ప్లేట్లలో వడ్డిస్తారు. మన కళ్ళు పెద్ద ప్లేట్ను చూసినప్పుడు ఇంకా కావాలి అనిపిస్తుంది. అదే చిన్న ప్లేటు నిండా ఆహారం ఉంటే అబ్బో చాలా ఉంది అని మన బ్రెయిన్ ఫిక్స్ అయిపోతుంది. తక్కువ తిన్నా సరే కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. Simple logic but powerful result. Secret number three, digital detox while eating. మీరు భోజనం చేసేటప్పుడు యూట్యూబ్ చూస్తున్నారా లేదా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తున్నారా? అయితే మీరు డేంజర్లో ఉన్నట్లే. జపనీయుల ప్రకారం భోజనం చేయడం ఒక ప్రార్థన లాంటిది. మీరు తినేటప్పుడు మీ ఫోకస్ మొత్తం ఆహారం మీద, దాని రుచి మీద ఉంటే మీరు ఎప్పుడు అతిగా తినరు. ఫోన్ చూస్తూ తింటే మీ బ్రెయిన్కి మీరు ఎంత తిన్నారో అర్థం కాదు. దానివల్ల ఫలితం ఉండదు. అదనపు క్యాలరీలు, అదనపు కొవ్వు. అందుకే ఒక పదిహేను నిమిషాలు ఫోన్ని పక్కన పెట్టండి, ఆహారాన్ని ఆస్వాదించండి. సీక్రెట్ నెంబర్ ఫోర్, నమలడం జీర్ణక్రియలో కీలక పాత్ర. నోటిలోనే సగం జీర్ణమవ్వాలి. లాస్ట్ బట్ not least, ఆహారాన్ని నమలడం. జపనీయులు ఒక ముద్దను కనీసం ఇరవై నుండి ముప్పై సార్లు నములుతారు. నమలడం వల్ల ఆహారం ద్రవ రూపంలోకి మారుతుంది. దీనివల్ల పొట్ట మీద భారం తగ్గుతుంది. మనం ఏం చేస్తాం? సరిగ్గా నమలకుండా మింగేస్తాం. అలా సరిగ్గా నమలకుండా మింగినప్పుడు కడుపులోకి వెళ్ళి కుళ్ళిపోయి గ్యాస్ మరియు ఊబకాయానికి కారణమవుతుంది. గుర్తుంచుకోండి, మీ పొట్టకు పళ్ళు లేవు. ఆ పని మీ నోటిలోనే పూర్తి చేయాలి. చూశారు కదా జపాన్ ప్రజల స్లిమ్ వెనకున్న ఆ సీక్రెట్ ఏమిటో. ఇవి పాటించడానికి మీకు డబ్బు అవసరం లేదు, ఖరీదైన జిమ్ మెంబర్షిప్ అవసరం లేదు. కేవలం కాస్త క్రమశిక్షణ ఉంటే చాలు. రేపటి నుండి మీరు కూడా హరహాచీబు ఫాలో అవ్వండి. ఒక నెల తర్వాత మీ బాడీలో వచ్చే మార్పు చూసి మీరే షాక్ అయిపోతారు. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. పై చెప్పిన విషయాల్లో మీరు ఏ పద్ధతినైనా పాటించి ఉంటే కామెంట్లో తెలియజేయండి. మరిన్ని మోటివేషనల్ లైఫ్ చేంజింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై హింద్.